హలో అండి, ఇవాళ నేను మీకు మిల్లీ మేకర్ పకోడీ ఎలా చేసుకోవాలో చెప్తానండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకుని హాట్ వాటర్ అయితే పెట్టుకోండి. ఆ వాటర్ మరిగేటప్పుడు మనం మిల్లీ మేకర్ వేసేయండి అందులో. ఇది ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఈ వాటర్, హాట్ వాటర్ తీసేయండి. ఇందులోంచి హాట్ వాటర్ తీసేసి ఒక గ్లాసుడు చన్నీళ్ళు అయితే పోసి వాటిని శుభ్రంగా కడిగేసుకోండి. ఒక 2 సార్లు కడిగేసుకున్న తర్వాత దాన్ని పిండేయండి. పిండేసి వేరే గిన్నెలో వేసుకోండి. తర్వాత దీనిలో శనగపిండి ఒక 2 స్పూన్స్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్. తర్వాత కారం ఒక 2 స్పూన్స్ వరకు పడుతుందండి కారం. కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువే పడుతుందండి. నేనైతే మసాలా పౌడర్ వేసుకోండి. నేనైతే ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంటే అది వేసుకున్నానండి. ధనియాలు, జీలకర్ర మొత్తం అన్నీ కలిపిన పౌడర్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. పెరుగు వేసుకోండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు పడుతుంది. అన్నీ వేసుకుని బాగా కలిపేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకోండి. మిల్లీ మేకర్ తినడం చాలా మంచిదండి హెల్త్కి. దీనిలో ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఎక్కువ హై లెవెల్లో ప్రోటీన్ ఉండటం వల్ల మనకి జుట్టు అది ఊడకపోకుండా ఉండడానికి అది హెల్ప్ చేస్తుందన్నమాట. ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది. కర్రీ అయితే మా పిల్లలైతే తినట్లేదండి అసలు. ఇలా చేస్తే తింటారేమోనని చెప్పి నేను ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి.
ఇవి వేసుకున్నాక వెంటనే కదపకండి, ఒక 2 మినిట్స్ ఉంటే అవి కొంచెం గట్టి పడతాయి అనమాట. అప్పుడు కదిపితే బెస్ట్, లేదంటే దానికి ఉన్న మసాలా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోద్దండి, చిరాగ్గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత కదిపితే సరిపోతుందండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి ఇందులో, ఇంకా మంచి రెడ్ కలర్లో అలా వస్తుంది. మనం ఇంట్లోకి ఫుడ్ కలర్ మిగతావన్నీ కూడా వేసేసుకుని వేయించేసుకోండి. ఇది చేయడానికి అయితే ఒక 10 మినిట్స్ మాత్రమే పట్టిందండి టైము. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్గా చేస్తే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. మన మిల్లీ మేకర్ పకోడీ తయారైపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అమ్మ. అమ్మ. అమ్మ.